కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి అయిన నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మంత్రి నారా లోకేష్ సారథ్యంలో నిర్వహించి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో సుపరిపాలనలో తొలి అడుగు ప్రభుత్వం పార్టీ కలిసి సమన్వయంతో పనిచేయాలని, ఏడాది కూటమి పాలన విజయాలపై జూలై రెండు నుంచి ఇంటింటికి ప్రచారం మొదలు పెడతామని, ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లే క్రమంలో కూటమి భాగస్వాములంతా కలిసి ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు.